నిజామాబాద్ నగరంలోని కోటగల్లి ఎన్ఆర్ భవన్లో PDSU విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో జీవ పరిణామం అనే అంశంపై క్లాస్ నిర్వహించారు. డాక్టర్ కరక గణేష్ అధ్యక్షత వహించగా జన విజ్ఞాన వేదిక రాష్ట్ర అధ్యక్షులు నర్ర రామారావు క్లాస్ను బోధించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజకీయ అంశాలతో పాటు చరిత్ర, సైన్స్ విషయాలను కూడా నేర్చుకునే దృక్పథాన్ని కలిగిన వాళ్ళు ప్రగతిశీల విద్యార్థులని అన్నారు. సైన్సు పట్ల, చరిత్ర పట్ల, సమకాలీన రాజకీయాల పట్ల ప్రజల్ని చైతన్యవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిఎల్సి జిల్లా ప్రధాన కార్యదర్శి ఆలుగడ్డ రవీందర్, సిపిఐఎంఎల్ మాస్ లైన్ జిల్లా నాయకులు మురళి, మాస్ లైన్ డివిజన్ నాయకులు నారాయణ, మోహన్, మహిళా సంఘం జిల్లా కార్యదర్శి సంధ్యారాణి, PDSU నాయకులు నజీర్, నాగేష్, రుజన్, సంతోష్, సునీల్, సాయి, కార్తిక్, అరవింద్, వైష్ణవి, లిఖిత, అక్షయ విద్యార్థి నాయకులు పాల్గొన్నారు.
ఈ స్పెషల్ టిష్యూ ఆర్గానిజమ్స్ ఏమొచ్చినాయి? అవయవాలు ఉన్నటువంటి జీవరాశులు వచ్చినాయి. ఈ అవయవాలు ఉన్న జీవరాశుల్లో కూడా మొక్కలు వేరైపోయినాయి, జంతువులు వేరైపోయినాయి. ఇవి గుడ్లు పెట్టడానికో ఇంకో రకంగానో విత్తనాలు వెదజల్లడానికో భూమి మీదకి వచ్చినాయి. ఆ విధంగా ఈ భూమి మీద మొక్కలు జంతువులు అనేవి ఒకదాంట్లో ఒకటి పరిణామం చెందుకుంటూ జంతువులు 5 రకాలు. ఏవి? చేపలు, సరీసృపాలు, ఉభయచరాలు, పక్షులు, క్షీరదాలు. క్షీరదాల్లో మనము. ఈ క్షీరదాల్లో ప్రైమేట్స్ ఉన్నాయి. ఆ ప్రైమేట్స్ నుంచి విడిపోయి హోమోనాయిడ్స్ వచ్చినాయి. హోమోనాయిడ్స్ నుంచి విడిపోయి హోమినిన్స్ వచ్చాము. హోమినిన్స్ నుంచి హోమో ఎరెక్టస్, హోమో ఎరెక్టస్ నుంచి హ్యూమన్ బీయింగ్, హోమోసెపియన్స్ అంటాం మనం. ఇప్పుడున్నటువంటి పరిస్థితి ఏంటిది? హోమోసెపియన్ అంటాం మనల్ని సైన్స్ భాషలో. హ్యూమన్ బీయింగ్స్ మనం అత్యాధునిక మానవులము. మన చరిత్ర 10 లక్షల సంవత్సరాల క్రితమే స్టార్ట్ అయింది. కాబట్టి ఇది జీవ పరిణామానికి సంబంధించినటువంటి అంశం. ఇది ఇవాళ మీరు తెలుసుకున్నారు. ఇది ABC.